ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి Kalajnanam అధ్యాయము 19. వీరబ్రహ్మేంద్ర స్వామి పుష్పగిరి నుండి వచ్చే మార్గమధ్యంలో ఒక చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ సమయంలో సిద్ధయ్య స్వామివారి పాదాలు ఒత్తుతూ తనకు జ్ఞానబోధ చేయమని కోరాడు. దానికి అంగీకరించిన బ్రహ్మేంద్ర స్వామి అమూల్యమైన విషయాలను ప్రసంగించటం మొదలుపెట్టారు. సిద్ధయ్య విను, జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, ప్రాణాలు 5, ఇవన్నీ కలిసి 24 తత్వాలవుతాయి. ధవళ, శ్యామల, రక్త, శ్వేతవర్ణాల మధ్య ప్రకాశించేది ప్రకృతి. అదే క్షేత్రము, అదే సర్వసాక్షి అయిన సచ్చిదానంద స్వరూపము. ధవళ, శ్యామల, రక్తపీత వర్ణాలలో రక్తవర్ణమే స్థూల శరీరము, శ్వేతవర్ణమే సూక్ష్మదేహము, శ్యామల వర్ణమే కారణం శరీరము. వీటి నడుమ ప్రకాశించే పీతవర్ణమే మహాకారణ దేహము. ఈ కాయామూల ప్రమాణం గురించి వివరిస్తాను. స్థూలకాయము 1.5 అంగుళాల వ్యాసము కలది. కాయమూలము అంగుళం పైన ఉంటుంది. వీటిని మించి ప్రకాశిస్తూ ఉండేదే ఆత్మ, అదే చైతన్యము. ఇవన్నీ నేత్రాలకు కనిపించేవే. నీకు అవి గోచరించే విధంగా నేను నా శక్తిని వినియోగిస్తాను అని చెప్పి సిద్ధయ్యకు వాటిని దర్శింపజేశారు స్వామి. దానితో సిద్ధయ్య సంతృప్తి పడ్డాడు. స్వామివారు పంచాననం వారికి కాలజ్ఞానాన్ని చెప్తారు. శ్రీముఖనామ సంవత్సరమున శ్రీ వీరభోగ వసంతరాయులనై వచ్చి పరిపాలనా బాధ్యత స్వీకరిస్తాను. మహానందికి ఉత్తరాన అనేక మంది మునులు పుట్టుకొస్తారు. భూమి మీద ఎన్నో మాయలు ప్రదర్శిస్తారు. 5000 సంవత్సరం వచ్చేసరికి బ్రాహ్మణులు సంకర వృత్తులు చేస్తూ తమ వైభవాన్ని కోల్పోతారు. ఏ కులం వారు కూడా బ్రాహ్మణులను గౌరవించరు. సిద్ధులు యోగులు జన్మించిన ఆ బ్రాహ్మణ కులము పూర్తిగా వర్ణసంకరమవుతుంది. ఆనాటికి ప్రజలలో దుర్బుద్ధులు అధికమవుతాయి. కృష్ణవేణమ్మ పొంగి కనకదుర్గమ్మ ముక్కుపోగును తాకుతుంది. రాజాదిరాజులు అణిగి ఉంటారు. రాజుల హోదాలో ఉంటారు. వారింట ధనలక్ష్మి నాట్యమాడుతూ ఉంటుంది. నా భక్తులైన వారికి నేనెప్పుడే దర్శనమిస్తాను. కానీ వారి నెత్తురు భూమి మీద పారుతుంది. కొంత భూభారం తగ్గిపోతుంది. దుర్మార్గుల రక్తంతో భూమి తడుస్తుంది. చీమలు నివసించే బెజ్జాల్లో చోరులు దూరుతారు. దూరాలోచనలు మితిమీరుతాయి. అందువల్ల చోరులు ప్రత్యేకంగా కనపడరు. బిలం నుంచి మహానంది పర్వతము విడిచి వెళుతుంది. గదగ్, లక్ష్మీపురం, రాయచూరు, చంద్రగిరి, అలిపిరి, అరవరాజ్యము, వెలిగోడు, ఓరగల్లు మొదలైనవి అభివృద్ధి చెందుతాయి. నా మఠంలో 7 సార్లు దొంగలు పడతారు. క్షత్రియులు అంతరిస్తారు. చలనేంద్రియాలు ఆయుధాల చేత బాణాల వల్ల నశిస్తాయి. ఉత్తర దేశాన బేరీకోమటి గ్రంథి అనే మహాత్ముడు అవతరిస్తాడు. అందరిచే పూజింపబడతాడు. అందరూ పాటించవలసిన కొన్ని ధర్మాల గురించి చెప్తాను విను. తాము భోజనం చేయబోయే ముందుగానే ఇతరులకు పెట్టటం ఉత్తమ ధర్మము. తాము భోజనం చేసి ఇంకొకరికి పెట్టటము మాధ్యమము. ఫలాపేక్షతో ఒకరికి అన్నదానం చేయటం అధమము. చాలకుండా అన్నం పెట్టటము అధమాధమము. దానాలన్నిటిలోనూ అన్నదానం అత్యుత్తమము.
కలియుగము 4808 సంవత్సరాలు గడిచిన తరువాత కోట్లాటలు ఎక్కువ అవుతాయి. నిద్రాహార కాలపరిమితులు పాటించక మానవులు ధర్మహీనులవుతారు. శాంత స్వభావం కలవారు కూడా కోపాన్ని ఆపుకోలేకపోతారు. పిల్లలు పెద్దలను ఆశ్రయించుటకు బదులు పెద్దలే పిల్లలను ఆశ్రయిస్తారు. దుష్టమానవుల బలం పెరుగుతుంది. రాజ్యమేలిన వారు భిక్షాటనకు దిగుతారు. భిక్షమెత్తిన వారు ఐశ్వర్యాన్ని పొందుతారు. కుటుంబాలలో సామరస్యత తొలగిపోతుంది. వావివరసలు నశిస్తాయి. బ్రాహ్మణ నింద, వేద నింద, గురువుల నిందలు ఎక్కువ అవుతాయి. జారుత్వము, చోరత్వము, అగ్ని, రోగదుష్టాల వలన ప్రజలు పీడింపబడతారు. అడవి మృగాలు పట్టణాలు, పల్లెలలో తిరుగుతాయి. ఏనుగు కడుపున పంది, పంది కడుపున కోతి జన్మిస్తాయి. రక్తవాంతులు, నోటిలో పుండ్ల వలన, తలలు పగలడం వలన జనం మరణిస్తారు. అది అనుదాడి వల్ల సంభవించే క్యాన్సర్ తదితర వ్యాధుల వల్ల జరగవచ్చు. కొండల మీద మంటలు పుడతాయి. జంతువులు గుంపులు గుంపులుగా మరణిస్తాయి. భారతదేశము పరుల పాలనలోకి వెళుతుంది. ఈ పాలనలో అన్ని వర్ణాల వారు చదువుకుంటారు. మనుషులంతా కలిసిమెలిసి కులమత భేదాలు లేక ప్రవర్తిస్తారు. ఎడ్లు లేకుండా బండ్లు నడుస్తాయి. మంచినీటితో జ్యోతులు వెలుగుతాయి. ఒక రేవున పులి మేక నీరు తాగుతాయి. వెంపలి మొక్కకు నిచ్చెనలు వేసే మనుషులు పుడతారు. విజయనగర వైభవము నశిస్తుంది. కాశీనగరం 15 రోజులు పాడుబడిపోతుంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి Kalajnanam 19వ అధ్యాయం సంపూర్ణం.